ఒకరి ఇంటి పక్క పక్కనే ఇరుగు పొరుగు ఇళ్ళు, కానీ 10 ఏళ్ల బట్టి హలో సార్ అని పలకరించుకోరు, పలకరు. వాళ్ళకి ఏమున్నట్టు సమాధానం ఉన్నట్ట? వాళ్ళు సమాధానం లేదు, వాళ్ళ మధ్యలో శాంతి లేదు, సమాధానం లేదు, అనుబంధము లేదు, ప్రేమ లేదు, ఒకళ్ళ మీద ఒకళ్ళకి అపేక్ష లేదు. అదే కాంపౌండ్ మధ్యలో కాంపౌండ్ వాళ్ళ పిట్ట కూడా అడ్డం. పొద్దున్న లేచి వాడు వీడి ముఖం చూసినా సరే తిప్పేసుకుంటాడు, వీడు అటు చూసినా తిప్పేసుకుంటాడు. హలో సార్ బాగున్నారా అని కనీసం అన్నాడు. 10 సంవత్సరాలు అయిపోయింది. అబ్బా ఎంత సమాధానం అండి అంటారు ఎవరైనా? ఒక మనిషి మీద ప్రేమ ఉన్నప్పుడు పలకరించకుండా ఉండలేం. ఆ మనిషి పలకరించకపోతే మనం బాధపడతాం, బాధపడతాం. అలాగే మనం పలకరించకపోతే దేవుడు బాధపడతాడు. ఏరా నాతో మాట్లాడాలనిపించలేదా? నన్ను చూడాలనిపించలేదా? నా స్వరం వినాలనిపించలేదా నీకు అని అడుగుతాడు ఆయన. You are hurting God when you don't pray. నువ్వు ప్రార్థన చేయకపోవటం వలన దేవుణ్ణి గాయపరుస్తున్నావు. దేవుణ్ణి గాయపరిచి ఇంకా నువ్వు రక్షణలో ఎలా ఎదుగుతావు?